ప్రొఫెసర్ జీవి రమణ, సమాజ శాస్త్ర విభాగాధిపతి, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం. ప్రస్తుత రాజకీయాల గురించి మనం ప్రస్తావించుకున్నట్లయితే, ఒకప్పుడు దేశం కోసం ఏదైనా చేయాలి అనే తపన ఉండేది. దానికోసం స్వతంత్ర ఉద్యమంలో చూసినట్లయితే ప్రజల కోసం ఆస్తులే త్యాగం చేశారు. కానీ ఇప్పటి నేటి తరం నాయకులు మనం ఎంత కూడబెట్టాం, ఎన్ని తరాల వరకు వెనకేసుకున్నాం నాలుగు రాళ్ళనే ఆలోచనలో ఉన్నారు. సో అప్పటికి ఇప్పటికీ స్వార్థం ఎక్కువైపోవడం, అవినీతి భారీగా పెరిగిపోవడం, మనం ఏ స్కీమ్ చూసినా స్కామ్గా మారడం, మరి ప్రజాస్వామ్యం ఒక మేడి పండు లాంటిది అనేది, ఒక రాచపుండు లాంటిది అనేది మనం అనుకోవడానికి అవకాశం ఉంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకోబడిన ప్రతినిధుల ద్వారా పరిపాలన. కానీ ఇది ప్రజల ప్రతినిధి కూడా తన నిధిగానే భావించి స్వాహా చేసే పరిస్థితులు ఉన్నాయి. ఎన్నికల్లో ఎంత పెట్టుబడి పెట్టాడో దానికి మూడింతలు సంపాదించుకుంటున్నాడు. మరి ప్రజలు, ఓటర్లు వాళ్ళు నోట్లకి, సారాకి, బిర్యానీకి అమ్ముడు పోతున్నప్పుడు మంచి నాయకులు ఎట్లా ఎన్నికవుతారు? మంచి నాయకులు ఎన్నికవునప్పుడు మంచి పరిపాలన ఏ విధంగా వస్తుంది? ఈరోజు మనం చూసినట్లయితే ఒక ఎమ్మెల్యే కాకముందు వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు, ఎమ్మెల్యే అయితే బెంజ్ కార్లు వెళ్తున్నాడు. ఎట్లా పెరుగుతున్నాయి ఆస్తులు? దీనికి కారణం ఎవరు? కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలు కేవలం గొర్రెలు బర్రెలుగా ఉన్నంతకాలం, నిరక్షరాస్యులుగా ఉన్నంతకాలం, ఓట్లను నోట్లకి అమ్ముడు పోతున్నంతకాలం అవినీతి అనేది మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ప్రజాస్వామ్యం అనేది మేడిపండు లాంటిది. కాబట్టి మనం ప్రజలు బాగా చదువుకుని రాజ్యాంగంలో అంబేద్కర్ చెప్పినటువంటి విషయాలు గుర్తు చేసుకుని నిజమైనటువంటి ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజాప్రతినిధుల్ని, సేవకుల్ని ఎన్నుకున్నట్లయితే న్యాయం జరుగుతుంది. సో అంతేకాకుండా ఈరోజు మరి నిరుద్యోగం చాలా తీవ్ర స్థాయిలో ఉంది. సంవత్సరానికి లక్షలాది మంది నిరుద్యోగులు తయారవుతున్నారు, పెరిగిపోతూనే ఉన్నారు. ఒక పక్క దరిద్రం రాచపుండులా ఉంది, అదొక అంటువ్యాధి అది అసలు అంటుకునే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది తామర తంపరగా. అధిక జనాభా, మరి దరిద్రం, మరి కరువు, మరి కొన్ని చోట్ల అతివృష్టి, కొన్ని చోట్ల అనావృష్టి, మరి ఇటు కార్మిక సమస్యలు, ఇటు కర్షక సమస్యలు, ఇంకో పక్క మతోన్మాదం, ఇంకో పక్క కులోన్మాదం, ఇంకో పక్క విదేశీయులతో మనకు ఉండేటువంటి వైరుధ్యం, వైరు, మరి యుద్ధాలు, ఇట్లా చూసుకున్నట్లయితే మనకి శాంతి, సమాధానం, ప్రగతి ఇవన్నీ కూడా ఏదోలా అనిపిస్తుంది. స్వతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు అయిపోయాయి. అంటే 100లో 3 వంతులు అయిపోయింది. కనీసం ఇంకా కులాలు, మతాలు, రిజర్వేషన్లు ఇంకా కొనసాగటం అనేది శోచనీయం. ఇంకా పేదరికం ఉండటం దారుణం. ఇంకా నిరుద్యోగం కొనసాగడం ఇంకా దరిద్రంలో దరిద్రం. సో మరి ఏం చేస్తారు ఈ నేతలంతా? ఎన్నికైన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ప్రణాళికలు ఉన్నాయి, మరి ప్రాజెక్టులు అమలు జరుగుతున్నాయి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఒక పక్క సహజ వనరులు ఉన్నాయి, మనకి లేదంటే ఏం లేదు. అడవులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, మైదానాలు ఉన్నాయి, సముద్ర తీర ప్రాంతం ఉంది, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కానీ సద్వినియోగం చేసుకోకపోవడం దీనికి అంతటికీ ప్రధాన కారణం ప్రభుత్వం ఒక్కటే అని నేను చెప్పను. కానీ కాకపోతే ఎవరైతే పాలకులుగా ఉన్నారో వారి వల్లే అనర్థాలు, దుష్ఫలితాలు, దుష్ట పరిణామాలు సంభవిస్తున్నాయి. మరి ప్రజాస్వామ్యం అనేది ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా చిట్ట చివరి వాడి క్షేమం వరకు కూడా ఆలోచించాలి. ప్రతి పేదవాడికి కడుపు నిండాలి, ప్రతి వాడికి హాయిగా ఆనందంగా జీవించే హక్కు ఉండాలి, ప్రతి ఒక్కరు చదువుకునే హక్కు ఉండాలి, మరి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం చేసే హక్కు ఉండాలి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? స్వేచ్ఛగా తిరుగుతున్నారా మరి స్త్రీలు? మరి స్వేచ్ఛగా ఉంటున్నారా సామాన్యులు? మరి అట్టడుగు వర్గాలు కానీ, ఆదివాసులు కానీ, మరి దళితులు కానీ, మరికొన్ని వర్గాలు కానీ ఏ విధంగా భారంగా బతుకుతున్నారు? ఏ విధంగా దారుణమైన స్థితిలో ఉన్నారు? ఇంకా జీవోత్సవాలకు ఎందుకుంటున్నారు? ఇంకా నాగరికత దూరంగా ఎలా బతకగలుగుతున్నారు? ఇంకా జాతీయ జీవన స్రవంతిలో ఎందుకు కలవలేకపోతున్నారు? ఇట్లా మనం ప్రశ్నించుకున్నట్లయితే దానికి సమాధానాలు దొరకవు. కాబట్టి నీతివంతమైనటువంటి, నిజాయితీగా ఉండేటువంటి నేతల్ని ఎన్నుకోవడానికి ప్రజలు ముందుకు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. అదే కాకుండా ఉచిత పథకాలు, ప్రతి ఒక్కరికి 5 ఎకరాల భూమి ఇచ్చి ఉద్యోగిస్తే ఉచిత పథకాలతో పని ఏంటి? కేవలం తాయిలాలు పెట్టేది, ఓట్లు అడుక్కునేది. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. విద్య, వైద్యం కార్పొరేటీకరణలో ఉన్నప్పుడు ఈ శాపాలు పాపాలు ఉంటూనే ఉంటాయి. ఈ రెండు కూడా ప్రభుత్వ పరంగా ప్రతి ఒక్కరికి అందించాలి ఉచితంగా విద్య, వైద్యం. మిగతా విషయాలు ఎట్లా ఉన్నా కానీ ఈరోజు మరి వైద్యం అనేది అంతని ద్రాక్షలు తయారైంది. విద్య అనేది సామాన్యుడు చదువుకోవడానికి వీలుగా ఉండట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఉచిత పథకాలు, ఉచిత పథకాలు ఈ దేనికి ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలి? ఉదాహరణకి మహిళలు ఉచిత బస్ సర్వీస్, అయినోడికి కానోడికి బస్సు సర్వీస్ ఎందుకంటే ముఖ్యంగా పేదవాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, ఇట్లా దివ్యాంగులకి, తర్వాత ముసలి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. కానీ అమ్మాయిలకి ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు? కాబట్టి అయినోడి కాకుల్లోనూ కానోడి కంచాల్లోనే పెట్టే పరిస్థితి మారాలి. సో ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన తీరులో మారాలి. వాగ్దానాలు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఆ అరచేతుల వైకుంఠాన్ని సృష్టిస్తున్నారు. అది చాలా శోచనీయం.
సో రాజ్యాంగం నిర్దేశించినటువంటి విధంగా ఖచ్చితంగా అమలు జరిగినట్లయితే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా సమానత్వంతో జీవిస్తారు. అదే మన స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి నేతలు కానీ, మన రాజ్యాంగ నిర్మాతలు కానీ ఆశించినటువంటి ఇది. కానీ ఈరోజు వాళ్ళు ఆశించింది ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి? దీనికి మరి కాలమే సమాధానం చెప్పాలి. ఎక్కడైనా ప్రజల్లో మార్పు రావాలి, మంచి నేతలు ఎన్నుకోవాలి, ప్రజాస్వామ్యం పటిష్టంగా ఉండాలని ఆశిస్తున్నాను.
Thank you sir.
నమస్కారం.